Hello everyone, welcome to Agro Information and Technology channel. Friends, ఒక కొత్త వీడియో ఇచ్చిన మీకోసం. ఈ వీడియో వచ్చేసి మనకు హరీష్ అన్న పంపించడం జరిగింది వెడ్డిచెర్ల మనకు జనగాం నుంచి. ఇక్కడ అయితే మనకు తొమ్మిది హెచ్ఎఫ్ కాఫ్స్ అయితే అమ్మడానికి ఉంది. ఒక జెర్సీ ఉంది. ఆ జెర్సీ కూడా ప్రెగ్నెంట్ ఉంది, ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉందని చెప్పడం జరిగింది. మొత్తం తొమ్మిది కాఫ్స్ వచ్చేసి వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌసండ్కి ఇస్తామని చెప్తున్నారు. అన్ని పద్దెనిమిది నెలల పైనే మనకు ఏజ్ ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు మీరు, అన్ని హెచ్ఎఫ్ ఉన్నాయి, ఒకటి జెర్సీ ఉన్నాయి. మొత్తం తొమ్మిది కలిసి మనకు వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌసండ్కి అయితే ఇస్తున్నామని చెప్తున్నారు. అన్ని పదహారు లీటర్ మిల్క్ కెపాసిటీ ఉంది. ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు అని కూడా డైరెక్ట్ కాంటాక్ట్ చేసి మాట్లాడవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా వాళ్ళు సప్లై చేస్తారు. అక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ కూడా దొరుకుతుంది. పేపర్ అవన్నీ ఇస్తారు. ఎవరన్నా తోటలు కానీ ఎవరికన్నా లేకుంటే ఇలాగనే ఖాళీ స్థలాలు ఉంటాయి కదా, పది ఎకరాలు ఐదు ఎకరాల భూమి ఉన్న వాళ్ళు, లేకుంటే అగ్రికల్చర్ చేసే వాళ్ళు, గడ్డి ఉంటుంది ఎక్కువ వాళ్ళ దగ్గర అయితే ఇవి పెంచుకొని తర్వాత కూడా ఇవి అమ్ముకున్నా కూడా మనకు మంచి ప్రాఫిట్స్ ఉంటాయి. ఇవి మంచి అన్నీ కూడా మీకు ఒక సిక్స్ మంత్స్ లోపల హీట్కి వస్తాయని కూడా వాళ్ళైతే చెప్పడం జరిగింది. అన్నీ కన్జ్యూమ్ అయితే ఆవులలో ఏంటంటే కన్జ్యూమ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది గేదెల కన్నా. ఇంకొకటి ఎవరికైనా కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి. ఎవరన్నా ఆవులు ఇలాగనే దూడలు తీసుకొని సాది తర్వాత వాటిని అమ్మినా కూడా మంచి డబ్బులు వస్తాయి. ఆ ప్రాఫిట్ అయితే చాలా ఉన్నాయి. ఈరోజు రేపు హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు చాలామంది అయితే రైతులు ఒకటి రెండు పెట్టుకుంటున్నారు. ఆ విధంగా ఎక్కువ కాస్ట్ పెట్టకుండా ఇలాగ లో కాస్ట్లో దూడలు తీసుకొని పెంచుకుంటే లాభం కూడా ఎక్కువ ఉంటుంది. ఆ విధంగా ఎవరికైనా కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేయండి కాంటాక్ట్ చేయండి హరీష్ అన్నకి. Thank you, జై హింద్.